హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ గోరుచిక్కుడు పల్లి వేపుడు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు.
గోరుచిక్కుడుకాయను కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది. మనము నీళ్ళన్నీ వార్చేసుకోవాలి. ఇప్పుడు మనకు దాంట్లోకి కావాల్సింది ఒక పావు కిలో వరకు పల్లీలు. అవి దోరగా వేయించుకోవాలి. వేయించుకొని మనం ఒక బౌల్లోకి తీసుకొని చల్లారాక పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. దాంట్లో ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక 2 స్పూన్ల వరకు కారము, మనకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. 2 చెంచాల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఆవాలు ఇవి దోరగా వేగాలి. శనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు. ఇప్పుడు మనం పసుపు వేసి ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇట్లా కొద్దిగా నూనెలో వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లి మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని మళ్ళీ అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేసుకున్నారనుకో, గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రొట్టెతోని బాగుంటుంది, అన్నానికి అంచుకు పెట్టుకున్నా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని.